ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట.
నాకు తెలుసు.
మనకి చూసుకున్నట్లయితే తీవ్ర అల్పపీడన ప్రభావం అయితే మనకి ఏపీ తెలంగాణలో ప్రభావం చూపించబోతూ ఉంది.
ఇప్పుడు పుట్టిన తన కాదనుకుంటుందని వాళ్ళు కూడా పరాయి వాళ్ళు అనుకుంటారు.
తెలంగాణ ఏపీకి భారీగా విస్తారంగా వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట.
అది సహజమే. కానీ బాధలోనూ కోపంలోనూ ఆవేశంలోనూ తీసుకున్న ఏ నిర్ణయమైనా సరైన నిర్ణయం కాదని మాత్రం ఖచ్చితంగా చెప్తాను.
తెలంగాణ ఏపీలో గురువారం నాడు కూడా వర్షాలు అయితే ఉంటాయని వాతావరణ శాఖ అయితే తెలియచేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అల్పపీడన ప్రభావం అనేది మనకి ఒరిస్సా ఆంధ్రప్రదేశ్ సరిహద్దులో ఏర్పడడం అయితే జరిగిందనమాట.
నవ్విప్పుడు చేస్తానంటున్నావు.
అది అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాలకు కూడా భారీ వర్షాలు అయితే కురిపిస్తుంది.
అంటే స్వతంత్రంగా బతకాలన్న ఆలోచన నీకొచ్చింది.
అయితే ఏపీలో అన్ని జిల్లాల్లో దీని ప్రభావం అయితే ఉంది. తెలంగాణలో ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో దీని ప్రభావం అయితే ఉందన్నమాట.
స్వతంత్రంగా బతకడం మొదలు పెడితే
హైదరాబాద్ సహా ఉత్తర తెలంగాణలో దీని ప్రభావం అయితే ఉంది.
అత్తింటి అవసరం తగ్గిపోతుంది.
ఏపీలో మాత్రం అన్ని జిల్లాల్లో దీని ప్రభావం అయితే ఉంది. సో ఈ విధంగా మనకి గురువారం నాడు కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట.
భర్త మాటని లెక్క చేయాల్సిన అవసరం కనిపించదు. అందుకు మీరు భయపడుతున్నారు.
గురువారం కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే కొన్ని ప్రాంతాలు కూడా ఉన్నాయన్నమాట.
నిజానికి ఒకరిద్దరు తప్ప ఆ ఇంట్లో అందరూ నువ్వు తిరిగి రావాలని కోరుకుంటున్నారు కదా.
ఈ నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రజలకు హెచ్చరికలు అయితే జారీ చేశారు.
నేను తిరిగి రావాలని ఆ ఇంట్లో అందరూ కోరుకోవడం కాదమ్మా.
సో ఇది మనకి ప్రజెంట్ ఆ జిల్లా ఈ జిల్లానే లేదు, మొత్తం అన్ని జిల్లాలకు దీని ప్రభావం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా ఏపీలో అయితే బాగా అన్ని జిల్లాలకు ఉంది, తెలంగాణలో ఉత్తర తెలంగాణ జిల్లాలకు అయితే ఉందన్నమాట.
కోరుకుంటారన్న నమ్మకం కూడా నాకు లేదు. అలాంటప్పుడు నా బ్రతుకు నేను వెతకడంలో తప్పు లేదు కదా.
సో ఇది ప్రతిరోజు అప్డేట్ అందిస్తూ ఉంటాను. మీకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.